Welcome to A V news. Mahabubabad జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక విశ్రాంతి భవనంలో గోశాల గోపాల గోవర్ధన గో సంరక్షణ వ్యవస్థాపకులు గుమ్మడవెల్లి శ్రీనివాస్ విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ రెండు వేల పద్నాలుగులో పద్నాలుగు లక్షల ఆదాయంతో డెబ్బై ఐదు ఆవులను చలువాది సత్యనారాయణకు అప్పగించడం జరిగింది. ప్రతి సంవత్సరం జనరల్ బాడీ జనరల్ సమావేశం ఏర్పాటు చేయకుండా దాతల సహాయంతో గోశాల నిర్వహణ చేస్తూ బ్యాంక్ అకౌంట్లలో డబ్బులను జమ చేయకుండా నిర్వాహకులే వారి ఇష్టానురాజ్యంగా తమ స్వార్థానికి వాడుకుంటున్నారని పేర్కొంటూ చనిపోవడం, అదేవిధంగా వ్యాధితో ఉన్న ఆవులను పట్టించుకోకపోవడం, మేత లేకుండా ఆవులు చనిపోవడం లాంటివి జరిగిన నిర్వాహకులు ఎలాంటి చర్యలు చేపట్టకపోవడం లాంటి విషయాలను ప్రశ్నిస్తే గోశాల నిర్వాహకులైన చలువాది సత్యనారాయణ, చక్రపాణి, వంశీలు చేసి నాపై దౌర్జన్యం చేసి రూములో బంధించి ఇబ్బందులకు గురి చేశారని తెలుపుతూ ఆర్టీఐ చట్టం ద్వారా ఐదు వందల ఇరవై ఒక్క గోవులను కోర్టు ప్రాపర్టీ కింద స్థానిక గోశాలలకు అప్పజెప్పినారు. కానీ ప్రస్తుతం గోశాలలో గోవులు లేవని ఇట్టి విషయంపై స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయక పోలీసు శాఖ వారు విచారణ చేసి ఏ వన్గా చలువాది సత్యనారాయణ, ఏ టూ మచ్చమయ్య, ఏ త్రీగా మచ్చ నరేష్, ఏ ఫోర్గా పెరుమల్ల చక్రపాణి, ఏ ఫైవ్గా చలువాది శ్రీనివాస్, ఏ సిక్స్గా చలువాది వంశీ, ఏ సెవెన్గా చలువాది ఉపేందర్ ఇతరులపై కేసు నమోదు చేసినట్లు వారు తెలిపారు.
హరే కృష్ణ అండి, జై గోమాత. మేము తొర్రూరు మహబూబాబాద్ జిల్లా నుంచి మాట్లాడుతున్నాము. శ్రీ గోపాల గోవర్ధన గో సంరక్షణ శాల రిజిస్టర్డ్ ట్రస్ట్ పదహారు సంవత్సరాల కింద రిజిస్టర్ చేయబడింది. గోవులకు సేవ చేయాలి మరియు ఏదైతే రోగగ్రస్తమైనటువంటి వృద్ధ గోవులకు సేవ చేయాలనేటువంటి ఒక సదుద్దేశంతో ఏర్పాటు చేసినటువంటి గోశాలను మేము వ్యవస్థాపక ప్రధాన కార్యదర్శిని మా యొక్క ఉద్దేశంతో మేము ఏర్పాట్లన్నీ చేసి నెక్స్ట్ తరానికి ఎవరైతే శ్రీ చలువాది సత్యనారాయణ గారు మరియు మచ్చ సోమయ్య గారు లాంటి వారి యొక్క ఆధ్వర్యంలోకి మేము అప్పగించడం జరిగింది. మేము అప్పగించే సమయానికి రెండు వేల పద్నాలుగులో పద్నాలుగు లక్షల రూపాయలు అంటే పది లక్షల రూపాయలు క్యాష్ మరియు నాలుగు లక్షల రూపాయలు వారికి మొత్తం పద్నాలుగు లక్షల రూపాయల మూలధనాన్ని అప్పజెప్పడం జరిగింది. మరియు డెబ్బై ప్రతి ఆరు నెలలకు జరగాల్సినటువంటి జనరల్ బాడీ మీటింగ్ కూడా పెట్టలేకుండా ప్రతి సంవత్సరము జనరల్ బాడీ మీటింగ్ పెట్టాలి. జనరల్ బాడీ మీటింగ్ లేకుండా ఎలాంటి రసీదు బుక్కులు అంటే ఎన్ని కొట్టిస్తామో ఎన్ని కొట్టించామో అనేది కూడా ఇప్పటి వరకు తెలియకుండా ఆ సత్యనారాయణ గారి కార్యవర్గము సుమారు దాదాపుగా ఇరవై నాలుగు లక్షల రూపాయలు ఆయన దగ్గర నుంచి ఈ యొక్క మూడవ తరం శ్రీ చక్రపాణి గారు అంటే పేరుమాండ్ల చక్రపాణి గారు, మత్స్య సోమయ్య గారు, మచ్చ సురేష్ గారి యొక్క కార్యవర్గానికి ఏర్పాటు చేయడం జరిగింది.
ఈ యొక్క ఆరు సంవత్సరాల యొక్క సత్యనారాయణ గారి యొక్క కార్యవర్గాన్ని చాలా బలవంతంగా ఎంతో ఫోర్స్ చేస్తే రోడ్డు మీద పడి బాగా ధర్నాలు చేస్తే సత్యనారాయణ గారు చక్రపాణి గారికి ఇవ్వడం జరిగింది. ఈ లోపల చాలా ఆవులు చనిపోవడము, రోగగ్రస్తమైన వాటిని పట్టించుకోకపోవడము, బురదలో వాటికి గిట్టలు నాని వాటికి కష్టం కలగడం వల్ల మేము చాలా అడగడం జరిగింది. అడిగితే చక్రపాణి గారికి ఇచ్చారు. చక్రపాణి గారి హయాంలో వారు మొత్తం లెక్కలల్లా ఎంత ఫ్రాడ్ జరిగిందంటే ఎటువంటి రసీదులు లేకుండా దాదాపు ఇరవై నాలుగు లక్షల రూపాయల మూలధనాన్ని రసీదులు ఇవ్వకుండా ఖర్చు పెట్టినట్టుగా లెక్కలు చూపించారు. సో ఇక్కడ ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఆవులకు సేవ చేయాలనేటువంటి ఉద్దేశం పోయింది. డబ్బులకు సంబంధించి దాదాపు యాభై లక్షల రూపాయల ఫ్రాడ్ జరిగింది. మరియు ఐదు వందల ఇరవై ఒక్క ఆవులు పోలీసు వారు పట్టుకున్న పోలీస్ ప్రాపర్టీ అంటాం, కోర్టు ప్రాపర్టీ ఆవులు మా గోశాలకు అప్పగించడం జరిగింది. ఈ యొక్క ఐదు వందల ఇరవై ఒకటి ఐదు వందల ఇరవై ఒక్క ఆవులు గోశాల ప్రాపర్టీ ఆవులు వీళ్ళు క్రమక్రమంగా ఐదు వేలకు ఒకటి, ఆరు వేలకు ఒకటి అట్లా ఎవరు వస్తే వాళ్ళకు లెక్క లేకుండా ఎటువంటి డేటా లేకుండా వాళ్ళు ఎవరికి వాళ్ళు ఇచ్చేసినారు. ఈ ఐదు వందల ఇరవై ఒక్క ఆవులు అది సత్యనారాయణ గారు, మచ్చ సోమయ్య గారు, చల్వాది సత్యనారాయణ గారు ఇప్పుడు తొర్రూరుకు సంబంధించినటువంటి మర్చెంట్ వెల్ఫేర్ అసోసియేషన్కు ఉపాధ్యక్షుడిగా మరియు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయ ట్రస్ట్ చైర్మన్గా కొనసాగుతున్నారు. వారు ఇందులో ఫ్రాడ్ స్టార్. ఇక్కడ చూడొచ్చు మనము తొంభై బై రెండు వేల ఇరవై ఐదు ఎఫ్ఐఆర్ నంబర్ అండి. ఇది సెక్షన్ బిఎన్ఎస్ ప్రకారంగా మూడు వందల పద్దెనిమిది నాలుగు అంటే ఏడు సంవత్సరాల శిక్షకు అనుగుణంగా ఇక్కడ చీటింగ్ కేసు రిజిస్టర్ అయింది. ఈ చీటింగ్ కేసు రిజిస్టర్లో ఏడుగురు మంది ఉన్నారండి. ఒకరు వచ్చేసి ఏ వన్ వచ్చేసి సత్యనారాయణ గారు, ఏ టూ వచ్చేసి మత్స్య సోమయ్య గారు, వీరు ప్రధాన ఉపాధ్యాయులు మరియు పదమూడు సంవత్సరాలుగా గోశాలలో ఒక కీలకమైన పదవిని అనుభవిస్తూ ఎటువంటి లెక్కలు చెప్పకుండా ఈ యొక్క డబ్బులను అసలు బ్యాంకు అకౌంట్లోకి తీసుకోకుండా, బ్యాంకు అకౌంటే వాడకుండా, అసలు బ్యాంకు ట్రాన్సాక్షనే లేదు ఎక్కడా కూడా. తర్వాత ఇంకొకటి ఏంటంటే ప్రతి సంవత్సరం ఏ ట్రస్ట్ అయినా కూడా యాన్యువల్ కంప్లైన్స్ రిపోర్ట్ అంటారు, అంటే ఇన్కమ్ ట్యాక్స్ సబ్మిట్ చేయాలి ఎవరైనా కూడా. అంటే ఇప్పుడు మనం వాళ్ళందరూ వాళ్ళ షాపులలో జిఎస్టీ కడతారు, కానీ ఇక్కడ ట్రస్ట్కి సంబంధించి ఇప్పటి వరకు యాన్యువల్ కంప్లైంట్స్ రిపోర్టు ఇప్పటి వరకు కూడా చేయలేదు పదమూడు ఏళ్ళ నుంచి. అంటే ఎంత ఫ్రాడ్ జరిగింది చూడండి. అంటే డబ్బులన్నీ చేతులలోనే పెట్టుకున్నారు, చేతులలోనే వాళ్ళు వాళ్ళు మనీ లెండింగ్ చేసుకొని వాళ్ళు స్వాహా చేశారు. సో ఇక్కడ సత్యనారాయణ గారి తర్వాత మచ్చ సోమయ్య గారు, తర్వాత మచ్చ సురేష్ గారు అండి. తొర్రూరులో అత్యంత పెద్దదైన గౌరవ స్థాన ఆఫ్ కామర్స్ ప్రెసిడెంట్ అండి ఈ మచ్చ సురేష్ గారు. వీరు కూడా ఇందులో బాధ్యులు. వీరు వచ్చేసి ఏ త్రీగా ఉన్నారు. మరియు ఏ ఫోర్ గారు పెరుమాండ్ల చక్రపాణి గారు, వీరు ప్రెసిడెంట్గా ఉన్నారు మొన్నటిదాకా. వారు ఇప్పటి వరకు కూడా గోశాల ట్రస్ట్కి సంబంధించినటువంటి అకౌంట్స్ చెప్పలేదు, అకౌంట్స్ యొక్క స్టేట్మెంట్ ఇవ్వలేదు, అకౌంట్స్ ఇప్పటి వరకు ట్రాన్స్ఫర్ చేయాల్సి ఉండే ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి అధ్యక్షులకు. కాబట్టి తెలంగాణ మొత్తంలో మొట్టమొదటి అతిపెద్ద స్కామ్ గోశాల పేరిట జరుగుతుంది. మేము ఇక్కడ ఈ గోశాలలలో ఇంకొకటి అతిపెద్ద ముఖ్యమైన విషయం ఏంటంటే ఫేక్ గోశాలలు ఉన్నాయండి. ఫేక్ గోశాలలు అంటే పేపర్ మీద రిజిస్టర్ చేస్తున్నారు, పోలీసు వారిని బోల్తా కొట్టించి ఎప్పుడైతే పోలీసు వాళ్ళు పట్టుకున్నటువంటి ఆవులను వీళ్ళు రబ్బర్ స్టాంప్ వేసి రిసీవ్డ్ కాపీ తీసుకొని ఈ ఆవులను వాళ్ళు అమ్మేసుకుంటున్నారండి. ఇట్లా తొర్రూరు కాకుండా తొర్రూరులో నందిని గోశాల అని ఉంది. నందిని గోశాల అని కేవ్ సింగ్ కేవ్ సింగ్ రాజ్ పురోహిత్, ఈయన వచ్చి రాజస్థాన్ ఆయన. ఈయన అక్కడ కంటాయపాలెంలో కంటాయపాలెం రోడ్డు మీద గోశాల అన్నట్టుగా చూపించాడు, కానీ అక్కడ గోశాల లేదు. వీరి మీద కూడా కేసు రిజిస్టర్ అయిందండి. కాబట్టి ఫేక్ గోశాలలు ఉన్నాయి. మరియు హిందూ ధర్మం పేరిట ఎంతోమంది అంటే ఆ యొక్క నమ్మకాలను ఆధారంగా చేసుకొని వీళ్ళు సమాజంలో ఒక అతిపెద్ద కీలకమైన హోదాలు అనుభవిస్తూ వీళ్ళు చేశారండి. మొత్తానికైతే పాపం పండింది. ఆ గోమాత యొక్క ఉసురు తలిగి ఇప్పుడు ఈ యొక్క ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయింది. హరే కృష్ణ.